నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. ప్రియమైన శ్రోతలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రియులారా, నేటి నుండి ఆయనను గూర్చి అనే శీర్షికతో అనుదిన ఆత్మీయ ఆహారం అందించాలని ప్రార్థనాపూర్వకంగా ఆయన నామంలోనే ఆశిస్తున్నాను. చిత్తగించండి. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం, డిసెంబర్ 25 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు వ్రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయం 15వ వచనం. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రములు. వ్యాఖ్యాన అంశం: చెప్పశక్యము కాని దేవుని వరం. మొదటి భాగం. చెప్పశక్యము కాని దేవుని వరం మొదటి భాగం. వ్యాఖ్యానం. ఈ దివ్యవాక్యం ఎంత మంచి వాక్యం! ఆహా, ఎంత మనోహరమైన వాక్యం! శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడుగు తండ్రి యొద్ద నుండి వచ్చును అని యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో చూస్తున్నాం. అలాగే అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 35వ వచనంలో పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మరిగొప్ప ధన్యత అని ప్రభు చెప్పిన మాటను చదువుతున్నాం. చెప్పశక్యం కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రములు. నిత్యుడు, పరిశుద్ధుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తుడు, మహా గొప్ప దాత అయిన దేవుడు అనుగ్రహించిన వరాలన్నిటికంటే అతి శ్రేష్టమైన వరం ఏమిటి? సృష్టిలో దేవుడు వివిధ రకాల వరాలు ఎన్నెన్నో ఇచ్చాడు, సమృద్ధిగా ఇచ్చాడు. సృష్టి ఎన్నో విధాలుగా దేవుని నిత్యశక్తిని, దేవుని జ్ఞానాన్ని, దేవుని మహిమను, దేవుని ఔదార్యాన్ని బయలుపరుస్తుంది. అయినా సృష్టి చెప్పశక్యం కాని వరం కాదు. వివేకం గల మానవునికి దేవుడు తన్ను ప్రత్యక్షపరుచుకున్నాడు. బైబిల్ అను దేవుని వాక్యంలో దేవుడు ప్రత్యక్షపరుచుకున్నాడు. సృష్టి సంబంధమైన వరాల కంటే దేవుని వాక్యం అనే వరం ఎంతో గొప్పది. దేవుని వాక్యం ఎంత అమూల్యమైన వరం! మనం దేవుని వాక్యం చదివేటప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు తన వాక్యం ద్వారా నీతి మార్గంలో నడిపిస్తాడు. వ్రాయబడిన వాక్యం దేవుని ప్రత్యక్షత కలిగి ఉంది. దేవుని వాక్యం అద్భుతమైంది, అమూల్యమైంది, ఆశీర్వాదకరమైంది.
బైబిల్ నిజంగా బహుశ్రేష్టమైన పుస్తకం. లోకంలో పుస్తకాలు మస్తుగా ఉన్నాయి. అయితే బైబిల్కు సాటి అయింది వాటిలో ఒక్కటి కూడా లేదు. అయినా బైబిలు చెప్పశక్యం కాని వరం అనబడలేదు. మరొక వరం గూర్చి కూడా మనం ఆలోచించాలి. ఆ వరం పైనుండి వచ్చు వరం, పరిశుద్ధాత్మ అను వరం. అపొస్తలుల కార్యములో 2వ అధ్యాయం 38వ వచనం చూడండి. పరిశుద్ధాత్మ పరిశుద్ధ త్రిత్వంలోని మూడో పురుషుడు. ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ. ఆయన క్రీస్తు యేసును గూర్చి సాక్ష్యమిచ్చు ఆత్మ, ఆదరించు ఆత్మ, శక్తినిచ్చు ఆత్మ, ధైర్యపరచు ఆత్మ. అలా ఆయన పనులు, ఆయన లక్షణాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఏం, పరిశుద్ధాత్మ అను వరం చెప్పశక్యం కాని వరము అని దేవుని వాక్యంలో చెప్పబడలేదు. అందుచేత ఆయన పరిశుద్ధాత్మ చెప్పశక్యం కాని వరం కాదు. అలాగైతే చెప్పశక్యం కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రములు అను వాక్యం ఎవరిని గూర్చి వ్రాయబడింది? నిరంతరం స్తోత్రార్హుడైన దేవుని కుమారుని గూర్చే ఆ వాక్యం వ్రాయబడింది. చెప్పశక్యం కాని దేవుని వరం, దేవుడు అనుగ్రహించిన వరం, దేవుని అద్వితీయ కుమారుడు అని యోహాను సువార్త 3:16లోను, ఆయన దేవుని నిత్య కుమారుడు అని యోహాను సువార్త 17వ అధ్యాయం 5వ వచనంలోను, దేవుని ప్రేమ కుమారుడు అని కొలసై పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలోను, ఆ కుమారుడు దేవునికి ఎంత అమూల్యమైన వాడు అని మొదటి పేతురు 2:4లో చూస్తున్నాం. విశ్వసించు వారికి ఆయన అమూల్యమైన వాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే చెప్పశక్యం కాని దేవుని వరం. రెండవ భాగం రేపటి సంచికలో. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.